శ్రీమాత్రే నమః. భర్త ఆదాయం రెట్టింపు కావాలంటే భార్య చేయవలసిన పనులు. భర్త ఆదాయం రెట్టింపు కావాలంటే భార్య తప్పకుండా చేయవలసిన పది ముఖ్యమైన పనుల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి మీ ఇంట్లో పీట వేసుకుని కూర్చుంటుంది. భర్త ఆదాయం రెట్టింపు అవ్వాలంటే భార్య తప్పకుండా చేయవలసిన పనులు ఇవే. ఏ భార్య అయితే ఈ పనులు తూచ తప్పకుండా పాటిస్తుందో వారి ఇంట్లో లక్ష్మీదేవి పీట వేసుకొని కూర్చుంటుంది అని తాళపత్రనిధి అనే గ్రంథంలో ఋషులు చెప్పారు. భార్య ఎప్పుడైనా సరే భర్త మంచిని కోరుకుంటుంది. అలా భర్త మంచిని కోరుకునే భార్యలందరూ కూడా ఈ నియమాలను పాటిస్తే తప్పకుండా భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. భర్తకు అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. ఇంట్లో ధనం మిగలాలి అన్నా, ఆర్థిక సమస్యలు పోవాలి అన్నా భర్త సంపాదన పెరగాలి. స్త్రీలు కొన్ని తప్పులను అస్సలు చేయకూడదు. కొన్ని నియమాలను పాటించాలి. అవి తాళపత్ర గ్రంథంలో చెప్పారు. మరి ఆ నియమాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోను లైక్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. అలానే వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. భర్త సంపాదన విపరీతంగా జరగాలి అంటే భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళిన ఒక్క ముహూర్త కాలం పాటు భార్య బట్టలు ఉతకకూడదు. అంటే మీ భర్త ఇంట్లో నుండి ఆఫీస్కి కావచ్చు లేదా వ్యాపార స్థలానికి కావచ్చు. అంటే మీ భర్త ఆఫీస్కి పనికి వెళ్ళిన తర్వాత ఒక ముహూర్త కాలం పాటు బట్టలు ఉతకకూడదు. ముహూర్త కాలం అంటే ఒక గంట పాటు. కనుక భర్త బయటకు వెళ్ళిన గంట వరకు బట్టలు ఉతకకూడదు. అలాగే భర్త ఇంట్లో నుండి ఏ పని మీద బయటకు వెళ్ళినా వెంటనే ఇల్లు ఊడవకూడదు. చెత్త ఇంటి బయట వేయకూడదు. కొంతమంది స్త్రీలు భర్త ఆఫీస్కి వెళ్ళగానే వెంటనే ఇంట్లో ఉన్న చెత్త అంతా కూడా తుడిచి డస్ట్బిన్లోనే వేసేస్తారు. కానీ అలా కూడా చేయకూడదని శాస్త్రం చెబుతుంది. అలా కాదని భర్త వెళ్ళిన వెంటనే ఇల్లు తుడిస్తే భర్త సంపాదన పెరగదు, తగ్గిపోతుంది. కాబట్టి భర్త బయటికి వెళ్ళిన తర్వాత ఒక గంట పాటు ఇంట్లో చెత్త ఊడవకూడదు. స్త్రీలందరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గంట తర్వాత ఇల్లు ఊడ్చుకోవచ్చు. అలాగే భర్త సంపాదన పెరగాలంటే భార్య ప్రతిరోజు ముఖానికి పసుపు రాసుకోవాలి. కాళ్ళకు కూడా పసుపు రాసుకోవాలి. ప్రతిరోజు కాకపోయినా కనీసం శుక్రవారం అయినా సరే పసుపు రాసుకోవాలి. పసుపులో యాంటీబయాటిక్ ఉండడం వల్ల ఎటువంటి క్రీములు దరిచేరనివ్వదు. ముఖానికి పసుపు రాసుకోవడం వలన మొటిమలు కూడా రాకుండా ఉంటాయి. ముఖం కాంతివంతంగా ఉంటుంది. అలాగే భర్త బాగుండాలంటే స్త్రీలు తప్పనిసరిగా పాపిట్లో కుంకుమను ధరించాలి. చాలా మంది ఆడవారు కుంకుమ బొట్టు పెట్టుకుంటారు, కానీ పాపిట్లో కుంకుమను ధరించరు. కేవలం పెద్ద ముత్తైదులు మాత్రమే పాపిట్లో కుంకుమ పెట్టుకోవాలి అనుకుంటారు. అలా అనుకోవడం తప్పు. పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా పాపెట్లో కుంకుమ తప్పనిసరిగా ధరించాలి. లక్ష్మీదేవి స్థానాల్లో పాపెటై ఒకటి కనుక స్త్రీలు ఖచ్చితంగా కుంకుమను పాపెట్లో ధరించాలి. చాలా మంది ఆడవారు కుంకుమ బొట్లు పెట్టుకుంటారు, కానీ పాపెట్లో కుంకుమ ధరించరు. కేవలం ముత్తైదులు మాత్రమే పాపెట్లో కుంకుమ పెట్టుకోవాలి అనుకుంటారు. అలా అనుకోవడం చాలా తప్పు.
పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా పాపెట్లో కుంకుమ తప్పనిసరిగా ధరించాలి. లక్ష్మీదేవి స్థానాలలో పాపటి ఒకటి కనుక స్త్రీలు ఖచ్చితంగా కుంకుమను పాపెట్లో ధరించాలి. అలాగే భర్త బాగుండాలంటే స్త్రీలు చేతికి తప్పనిసరిగా మట్టి గాజులు ధరించాలి. అలాగే తలలో పువ్వులు పెట్టుకోవాలి. గులాబీ పూలు, మల్లె పూలు, చాబంతి పూలు ఇలా ఏదో ఒక పువ్వులు పెట్టుకోవాలి. అలాగే భర్త బాగుండాలంటే స్త్రీలు ఎప్పుడూ మెడలో మంగళసూత్రం వేసుకోవాలి. అలాగే కాలికి మెట్లు పెట్టుకోవాలి. ఇలా పంచమంగళాలు ధరించాలి. ఇంటి క్షేమం కోరుకునే స్త్రీలు సంధ్యాకాలంలో నిద్రించకూడదు. ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఉండే కాలాన్ని, అలాగే సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఉండే కాలాన్ని సంధ్యాకాలం అంటారు. ఈ కాలంలో పొరపాటున కూడా స్త్రీలు నిద్రించకూడదు. ఎందుకంటే స్త్రీని గృహలక్ష్మి అని పిలుస్తారు. స్త్రీలనే కాదు, ఈ సమయంలో ఎవరూ కూడా నిద్రించకూడదు. పూర్వకాలంలో చక్కగా ఉదయం ఆరు గంటలకు నిద్ర లేచేవారు. అందుకే వారికి ఎటువంటి ఆర్థిక సమస్యలు లేకుండా ఆనందంగా ఉండేవారు. అలాగే భర్త సంపాదన పెరగాలంటే స్త్రీలు ప్రతిరోజు వంట చేసిన తర్వాత రెండు మెతుకులు అన్నాన్ని తీసుకొని దానికి ఒక చుక్క నెయ్యి వంట చేసిన తర్వాత రెండు మెతుకుల అన్నాన్ని తీసుకొని దానికి ఒక చుక్క నెయ్యి కలిపి అగ్నికి సమర్పించాలి. ఇలా చేస్తే విఘ్నేశ్వరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో మీకు ఐశ్వర్యం లభిస్తుంది. కేవలం రెండు మెతుకులు సమర్పించండి. రెండు మెతుకులు అన్నాన్ని సమర్పిస్తే లక్ష్మీదేవి ఎల్లవేళలా ఇంట్లోనే ఉంటుంది. అదేవిధంగా భర్త మంగళవారం, శుక్రవారం, ఆదివారం రోజుల్లో క్షవరం చేయించుకోవడానికి వెళ్తూ ఉంటే ఆ రోజుల్లో వెళ్ళకూడదు అని భార్య చెప్పాలి. ఎందుకంటే కొంతమంది పురుషులకు తెలిసి ఉండదు. స్త్రీలు అయితే ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకుంటూ ఉంటారు. కనుక మీ భర్తకి ఈ విషయాన్ని చెప్పండి. అదేవిధంగా ఆదివారం, మంగళవారం, శుక్రవారం రోజుల్లో మీ భర్త తెలియక గోలు కత్తిరిస్తే ఆ రోజులు గోలు కత్తిరించుకోకూడదు అని చెప్పండి. భర్త ఒకసారి ధరించి విడిచిన బట్టలను మళ్ళీ వాటిని ధరించకూడదు. అంటే విడిచిన బట్టలు ఉతకకుండా మళ్ళీ ధరించకూడదు. అలా కాదని ధరిస్తే మాత్రం లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. మీ భర్త విడిచిన బట్టలను సబ్బు లేకపోతే నీటిలో ఆయన జాడించి పిండి ఎండలో ఆరవేసి ఆ తర్వాత మీ భర్తకు ఇవ్వండి. అంతేకాని మురికి బట్టలను మీ భర్త మళ్ళీ మళ్ళీ ధరిస్తే అస్సలు ఊరుకోవద్దు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఈ విషయాన్ని మహాభారతంలో కూడా చెప్పారు. అలాగే భర్త సంపాదన పెరగాలంటే స్త్రీలు ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఎన్ని పనులు ఉన్నా సరే శుక్రవారం రోజు ఉదయం సాయంత్రం రెండు పూటల లక్ష్మీదేవిని ఆరాధించండి. చక్కగా దీపంలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి. గులాబీ పూలు, మందార పూలు, తామర పూలు, చాబంతి పూలు ఇలా మీకు దొరికిన పూలతో అమ్మవారిని పూజించండి. ఎండు ఖర్జూరాలు అమ్మవారికి నివేదన చేయండి. ఆ తర్వాత తప్పకుండా కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం చదవండి. ప్రతి శుక్రవారం మీరు కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం చదవడం ప్రారంభించారు అంటే అది కొద్ది కాలంలోనే ఇంట్లోకి అష్టైశ్వర్యాలు, సకల సంపదలు వస్తాయి. ఇది పరమ సత్యం. ఎవరైతే ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రం చదువుతారో వాళ్ళు కుబేరుడితో సా కుబేరుడితో సారి సమానంగా తిరుగుతారని, అందరి సంపదలు పెరుగు పొందుతారని జగద్గురు ఆదిశంకరాచార్యులు చెప్పారు. కనుక ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రం చదవండి. అమ్మవారికి ఖర్జూరాలు నైవేద్యంగా పెడతారు కదా, ఆ ఖర్జూరాలను తీసి పూజ పూర్తయిన తర్వాత ఒక డబ్బాలో దాచి ఉంచండి. మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు చక్కగా మీ భర్తకు కుంకుమ బొట్టు పెట్టి ఒక ఖర్జూరాన్ని మీ భర్త చేతిలో పెట్టి తినమని చెప్పండి. ఆయన తిన్న తర్వాత ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చి చిరునవ్వు నవ్వుతూ క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని సాగనంపండి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి ఎప్పుడు కూడా ఇంట్లోనే ఉంటుంది. ప్రతి శుక్రవారం అమ్మవారిని పూజ చేసేటప్పుడు తల్లి నా భర్తకు ఆయురారోగ్యాలు ప్రసాదించు, అలాగే భర్త సంపాదన రెట్టింపు అయ్యేటట్టుగా అనుగ్రహించు, తల్లి ఆయనకు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించు తల్లి అని అమ్మవారిని ప్రార్థించండి. అమ్మవారు తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తారు. భర్త బాగుండాలంటే భార్య చేయవలసిన పనులు ఇవే. కనుక స్త్రీలు నియమాలను పాటించి మీ భర్త పిల్లలతో కలిసి ఆనందంగా జీవించండి. అలాగే స్త్రీలు పుట్టింటికి వెళితే తల్లి దగ్గర నుండి ఏదో ఒక వస్తువులు తెచ్చుకుంటారు. ఎంతో ప్రేమగా తల్లిదండ్రులు కూడా కూతురికి కావలసిన వస్తువులు సమకూరుస్తూ ఉంటారు. కానీ మహిళలు పుట్టింటి నుండి పొరపాటున కూడా ఈ వస్తువులను తెచ్చుకో తెచ్చుకుంటే భర్తకు హాని జరుగుతుంది. అంతేకాదు అత్తారింట్లో కష్టాలు ఎదురవుతాయని పండితులు చెప్తున్నారు. కనుక ఈ వస్తువుల్ని పుట్టింటి నుండి అసలు తెచ్చుకోకూడదు. మరి ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఆడవారు పుట్టింటి నుండి తప్పనిసరిగా ఒక వస్తువును అత్తగారింటికి తెచ్చుకోవాలని శాస్త్రం చెబుతుంది. అది ఏంటంటే తల్లిదండ్రుల ప్రేమ. ఆడపిల్లలు ఎంత కావాలంటే అంత ప్రేమ ఆ తల్లిదండ్రుల దగ్గర నుండి తెచ్చుకొని అత్తమామల దగ్గర చూపించాలి. అత్తవారి ఇంటికి వెళ్ళిన తర్వాత వారిని తల్లిదండ్రులాగా భావించాలి. అత్తమామలు కూడా ఆమెను కన్న కూతురి కంటే ఎక్కువగా చూసుకోవాలి. కాబట్టి మహిళలు పుట్టింటి నుండి బోలెడంత ప్రేమను తెచ్చుకొని అత్తారింట్లో ఆ ప్రేమను పంచాలి. పుట్టింటి నుండి తెచ్చుకోవాల్సిన వాటిలో ఇది చాలా ముఖ్యమైనది. అలాగే పుట్టింటి నుండి కొన్ని వస్తువులను కూడా అత్తారింటికి తీసుకురాకూడదని శాస్త్రం చెబుతుంది. ఆడపిల్లలు పెళ్ళైనప్పటి నుండి ఆ అమ్మాయి ఇంటి నుండి అత్తగారింటికి ఏదో ఒకటి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఎప్పుడైనా పుట్టింటికి వెళ్ళినా వెంటనే కనిపించిన కొత్త వస్తువును చూస్తే ఇది నా కోసమేనా, ఇది నాది అంటూ వస్తువులు తన కోసం తీసుకుంటూ ఉంటారు. ఇది సాధారణంగా ఆడపిల్లలకు పుట్టింటిపై ఉండే హక్కుగా భావిస్తూ ఉంటారు. అలా తీసుకుని వెళ్లే వస్తువుల్లో వస్తువుల్లోకి రానా సామాన్లు, బంగారము, ఇంటి అలంకరణ వస్తువులు, తిన తినుబండారాలు, అమ్మ చీరలు, నగలు వంటివి ఎక్కువగా ఉంటాయి. కానీ ఇలా అమ్మ ఇంటి నుండి కొన్ని వస్తువులు తీసుకువెళ్ళకూడదని పెద్దలు అంటూ ఉన్నారు. మీరు ఇంతకు ముందు పుట్టింటి నుండి ఈ వస్తువులు తెచ్చుకుంటే వెంటనే వారికి తిరిగి ఇచ్చేయండి. మరి ఏ వస్తువులు తీసుకువెళ్ళకూడదు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దాని వలన మీ పుట్టింటికి అత్తారింటికి మధ్య కలిగే ప్రభావాలను అరికట్టడం. సాధారణంగా పెళ్ళైన ఆడవారు పుట్టింటికి వెళ్ళి వచ్చేటప్పుడు చాలా రకాల వస్తువులు తెచ్చుకుంటూ ఉంటారు. అందులో ముఖ్యంగా కొత్త దుస్తులు, స్వీట్లు, మసాలాలు, కిరాణా సామాన్లు, కారాలు, పచ్చళ్ళు, ఇలా అమ్మగారు ఇంటి నుండి సామాన్లు వారి జ్ఞాపకంగా తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే ఆడపిల్ల పుట్టింటికి వచ్చినప్పుడు ఏదైనా వస్తువు అడిగితే చాలు ఎంతో ప్రేమగా తల్లిదండ్రులు ఆ వస్తువులను ఇచ్చేస్తూ ఉంటారు. అంతేకాకుండా పుట్టింటి నుండి తీసుకోండి ప్రతి చిన్న వస్తువు మీద ఆడపిల్లకు ఎంతో మమకారం ఉంటుంది.
పుట్టింటికి ఆడపిల్లకు ఉన్న సంబంధం విడదీయరానివి. అయితే పుట్టింటి నుండి తెచ్చుకోలేని వస్తువుల్లో మొదటిది పదులుగా ఉండే వస్తువులు. కత్తెరలు, కత్తులు, చాకులు, సూదులు, కత్తిపీట లాంటి వస్తువులను ఎప్పుడు కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే భర్తకు శాంతి ఉండదు. అంతేకాదు, పుట్టింటి నుండి మట్టినింటి మెట్టినింటికి మధ్య విభేదాలు ఏర్పడతాయి. చిన్న విషయాలు కూడా పెద్ద గొడవగా మారి స- సలహాలు ఏర్పడతాయి. కాబట్టి పనులు పదునుగా ఉండే వస్తువులు, ఇనుప వస్తువులను పుట్టింటి నుండి ఆడవారు అస్సలు తెచ్చుకోకూడదు. పలుగు, గొడ్డలి ఇలాంటి వస్తువులు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ పుట్టింటి నుండి అత్తగారి వారింటికి ఆడపిల్ల అసలు తీసుకువెళ్ళకూడదు. అలా చేశారంటే మాత్రం మీకు గొడవలు కలుగుతాయి. అత్తారింటి నుండి పుట్టింటికి దారి అనేది లేకుండా పోతుంది. కొంతమంది అమ్మలు కూతుళ్లకు మసాలా సామాన్లు, వడియాలు ఇచ్చి పంపిస్తారు. అలాగే ప- పండించిన లేదా చౌకగా వచ్చిందని చింతపండును కూడా ఇస్తూ ఉంటారు. కానీ చింతపండును అలాగా ఉప్పును పొరపాటున కూడా పుట్టింటి నుండి స్త్రీలు తెచ్చుకోకూడదు. తెలియక చేస్తే భర్తకు అనారోగ్య సమస్యలు వస్తాయి. పుట్టింటికి మెంటింటికి మ- మనస్పర్ధలు వస్తాయి. వీటితో పాటు బియ్యం కొలవడానికి వాడే డబ్బాలు, అలానే చేట, రోలు, రోకలి వంటివి కూడా పుట్టింటి నుండి అస్సలు తీసుకోకూడదు. అలాగే తిరగలని కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. మీ భర్తకు అన్ని విషయాలకి కోపం వస్తుంది. ఇలా తెచ్చుకుంటే మీ భర్త ఒత్తిడికి పెరిగిపోతుంది. ఇంటిలో గొడవలు వచ్చే ప్రమాదం ఉంది. కొంతమంది పత్తి పండిస్తారు. అటువంటి వారు ఆడపిల్ల ఇంటికి వస్తే పత్తితో వత్తులు చేసి ఆ వత్తులు కూడా ఇస్తూ ఉంటారు. కానీ అలా పత్తిని కూడా మహిళలు పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయి. అలాగే అత్తమామలతో విభేదాలు వస్తాయి. పుట్టింటి వారి సంపదన హరించుకుపోతుంది. అలాగే కొంతమంది ఇళ్లలో కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కొబ్బరి ఆకులతో చేసిన చీపుర్లు కూడా పుట్టింటి నుండి ఆడపిల్లలకు తెచ్చుకుంటూ ఉంటారు. కానీ అలా చీపురుని కూడా పుట్టింటి నుండి ఆడపిల్లలు తెచ్చుకోకూడదు. ఎందుకంటే చీపురు అనేది లక్ష్మీదేవి స్వరూపం. శుభ్రపరచడానికి ఉపయోగిస్తాము కాబట్టి పుట్టింటి నుండి ఆడవారు మెట్టింటికి చీపురుని అసలే తీసుకురాకూడదు. ఇక అమ్మ వాళ్ళ ఇంట్లో ఆకుకూరలు, కూరగాయలు, మిరపకాయలు పండించినప్పుడు వాటిని కూడా ఆడపిల్లలకు ప్రేమగా ఇచ్చి పంపుతూ ఉంటారు. వీటిని కూడా అసలు తెచ్చుకోకూడదు. అలాగే చేదు వస్తువులను అంటే కాకరకాయ, మెంతి కూర ఇలాంటివి కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. అలాగే కారం, పచ్చళ్ళు లాంటివి కూడా తెచ్చుకోకూడదు. సాధారణంగా పుట్టింటి వారు ఇంట్లో పండినవే కదా, ఎలాగో ఫ్రీగానే కదా పండిస్తూ ఉన్నామని ఎంతో ప్రేమగా ఇస్తారు. అయినా కూడా ఈ వస్తువులు పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే పుట్టింటికి అత్తారింటికి అస్సలు మంచిది కాదు. పుట్టినిల్లు చల్లగా ఉంటేనే కదా మీరు మెట్టినింట్లో హాయిగా ఉండగలుగుతారు. కాబట్టి మేము చెప్పిన ఈ వస్తువులను పట్టి పుట్టింటి నుండి అస్సలు తెచ్చుకోకూడదు. పుట్టింట్లో పూజ గదిలో ఉండే సామాన్లు ఉంటాయి కదా, అంటే దీపం కుందులు, గంట, హారతీపాలు ఇలాంటి సామాన్లు కూడా మెట్టింటికి తీసుకురాకూడదు. ఇలా తెచ్చుకుంటే మీ పుట్టింట్లో లక్ష్మీదేవి అనేది ఉండదు, మీతో పాటు వెళ్ళిపోతుంది. కాబట్టి పుట్టింటి నుండి ఈ వస్తువులను తెచ్చుకోకుంటేనే మంచిది. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని గట్టిగా కొట్టండి.
ఇంతవరకు మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని చూస్తూ ఉండండి. Please like, share, subscribe.